ఎక్కడ 75% రోడ్లు రైట్లు వేయలేదమ్మా.
అమౌంట్ రిలీజ్ చేస్తుంటే కూడా పూర్తిగా దీన్ని పూర్తిగా ఆపేస్తున్నారా? ఈ డిస్ట్రిక్ట్ సుప్రీం మీరే, మీ చేతిలోనే జిల్లా పెట్టింది.
ఈరోజు ముఖ్యంగా మన నన్నయ్య యూనివర్సిటీలో స్పోర్ట్స్కి పెద్దపీట వేస్తూ కొన్ని గ్రాంట్లు కూడా ఇచ్చినటువంటి పరిస్థితిని, వాటి పనులు సకాలంలో పూర్తి చేయక, ఇది సీఎం గారి దృష్టిలో ఉండడం వల్ల, హెచ్ఆర్డి మినిస్టర్ గారి దృష్టిలో ఉండడం వల్ల ఈ శాప్ చైర్మన్ గారిని ప్రత్యేకంగా ఇక్కడ పంపించి అసలు ఇక్కడ పరిస్థితులు ఏంటో చూసి వాటిని పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలి, దానికి కావాల్సినటువంటి యాక్షన్స్ అన్నీ తీసుకుని మీరు ఇన్ టైంలో పూర్తి చేసి ఈ స్పోర్ట్స్ మెన్స్ అందరికీ కూడా మనం సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. దాని మీదట ఇప్పుడు శాప్ చైర్మన్ గారు వచ్చి ఏదైతే గతంలో 2 గ్రాంట్లు వచ్చాయో, ఒకటి మనకి స్విమ్మింగ్ పూలు, అంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో మనకి విజయవాడలో ఉంది, 50 మీటర్ల స్విమ్మింగ్ పూల్ అనేది విజయవాడలో ఉంది. సేమ్ అలాంటి స్విమ్మింగ్ పూలు ఇక్కడ మన తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం నన్నయ్య యూనివర్సిటీలోకి రావడం అనేది చాలా అదృష్టం. కానీ దాన్ని పూర్తి స్థాయిలో కన్స్ట్రక్షన్ అనేది జరగకపోవడం, నిధులు మ్యాక్సిమం వాళ్ళు డ్రా చేశారు కానీ అక్కడ పూర్తి స్థాయిలో కన్స్ట్రక్షన్ చేయలేదు. కానీ అది కానీ పూర్తయితే మనకి దేశ విదేశాల నుంచి కూడా ఈ స్విమ్మింగ్ స్పోర్ట్స్ అనే దానికి వచ్చి వాళ్ళందరూ కూడా పాల్గొని మన పేరు ప్రఖ్యాతులు పెంచుకోవడానికి చాలా దోహదపడుతుంది.
అలాంటి పరిస్థితుల్లో వస్తే ఇక్కడ స్టూడెంట్స్ అందరికీ పెద్ద సపోర్ట్గా ఉంటుంది. మన పేరు ప్రఖ్యాతులు కూడా మన దేశం దాటి కూడా వెళ్ళే పరిస్థితులు ఉంటాయి. కానీ అది దాన్ని బస్టు పట్టించినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ చూస్తే ఐరన్ అంతా తుప్పు పట్టేసి ఉంది, చెట్లు తుప్పలు వచ్చేస్తున్నాయి. కాంట్రాక్టరు ఈరోజు పిలిస్తే కూడా అతను రానటువంటి పరిస్థితి ఉంది. మ్యాక్సిమం ఫండ్స్ డ్రా చేశాడు కాబట్టి అతను రావట్లేదనే అనుమానం కూడా ఇక్కడ వ్యక్తం అవుతుంది. వాళ్ళు రిప్రజెంట్ ఒక ఆయన వచ్చారు, ఏది అడిగినా నాకు తెలియదు కాదు అనే విధానంతో మాట్లాడుతున్నారు తప్ప దేని గురించి అడిగినా ఆయన చెప్పలేకపోతున్నారు. అదేవిధంగా చూస్తే అక్కడ <clears throat> sports ground కూడా మొత్తం బిల్డింగ్ రెడీ అవుతుంది, అది కూడా పూర్తి స్థాయిలో రెడీ అవ్వలేదు. వాళ్ళ డెడ్ లైన్స్ కూడా అయిపోయినాయి. సో ఇవన్నీ అంటే నన్నయ్య యూనివర్సిటీలో గతం నుంచి కూడా గత ప్రభుత్వ హయాంలో చాలా మనకి అన్యాయాలు, అక్రమాలు, ఇక్కడ దోపిడీలు అన్నీ జరిగిన విషయం మన అందరికీ తెలుసు. దాని మీద కూడా పూర్తి స్థాయిలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదే హెచ్ఆర్డీ మినిస్టర్ లోకేష్ బాబు గారు కూడా పూర్తి స్థాయిలో దాన్ని విచారణ చేపట్టే అంశంలో ఉంది. దాంట్లో భాగంగా ఈ స్పోర్ట్స్ మెన్స్కి కూడా అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టారు కాబట్టి ఇప్పుడు కొత్త కార్యాచరణ, ఇప్పుడు వీసీ గారు వచ్చారు కొత్తగా, మనకి ఇన్ఛార్జ్ వీసీ గారు వచ్చి సుమారు 4 నెలలు అవుతుంది. వారు వచ్చిన తర్వాత ఇక్కడ అన్నీ కూడా కంట్రోల్లోకి వస్తుంది, స్టెప్ బై స్టెప్ అన్నీ డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే ఈ స్పోర్ట్స్ ఏదైతే మనకి స్విమ్మింగ్ పూలు, ఈ స్పోర్ట్స్ బిల్డింగ్ ఉందో ఇది కూడా త్వరలో పూర్తి చేసే విధంగా ఒక కమిటీ వేయమని చెప్పి చైర్మన్ గారు చెప్పడం జరిగింది. చైర్మన్ గారి ఆదేశానుసారం యూనివర్సిటీ అధికారులు, అదేవిధంగా జిల్లా స్పోర్ట్స్ అధికారులు కూడా ఒక కమిటీలాగా ఏర్పాటు చేసి డైలీ రివ్యూస్ ఉండే విధంగా వారు ఉండాలి. దాని మీద ఎప్పటికప్పుడు రెగ్యులర్ మానిటరింగ్ ఉండాలి. డైలీ ఎంతమంది వర్కర్స్ వర్క్ చేస్తున్నారో, ఏ రోజుకి ఆ రోజు వర్క్ అప్డేట్స్ ఏంటి అనే విధంగా మనం యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేయాలి అని చెప్పి వారు ఆదేశించారు. ఈ ఆదేశానికి అనుగుణంగా ఈ కమిటీ వారు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. వీసీ గారు కూడా ఒకటే చెప్పారు, ఖచ్చితంగా గతం అనే దాని గురించి పక్కన పెట్టి ఇక మీదట మాత్రం డెవలప్ చేసే విధానంతో ముందుకెళదాము, మీ ఆలోచన బాగుందని చెప్పి చైర్మన్ గారిని కూడా వారు అభినందిస్తూ ఖచ్చితంగా దీన్ని పాటిస్తాము. ఏదైతే మనం ఒక డెడ్ లైన్ పెట్టుకుంటున్నామో, మార్చి 31, 2025 డెడ్ లైన్ పెట్టుకుంటున్నామో, ఆ డెడ్ లైన్కి ముందుగా పూర్తి చేసే విధానంతో ఎప్పటికప్పుడు దాన్ని రివ్యూలు కండక్ట్ చేసి దాన్ని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసి పూర్తి స్థాయిలో కాంట్రాక్ట్ను కూడా పిలిపించి కూర్చోబెట్టి పని చేపిస్తామని చెప్పేసి వీసీ గారు కూడా చెప్పడం జరిగింది. దానికి అధికారులు కూడా పూర్తి సపోర్ట్ ఇస్తున్నారు. ఖచ్చితంగా మాత్రం చైర్మన్ గారు చెప్పినట్టుగా మాత్రం ఈ యొక్క పనిని ఇన్ టైంలో కానీ పూర్తి చేయకపోయినా, నాణ్యత లోపాలు ఉన్నా కాంట్రాక్ట్ను పూర్తి స్థాయిలో బ్లాక్ లిస్ట్లో పెడతామని చెప్పి చైర్మన్ గారు చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో గత ప్రభుత్వ వాసనలతో కానీ పనిచేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని సహించేది లేదు. వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతాయి. మేము కావాల్సింది ఇక్కడ కేవలం వాళ్ళ మీద కక్ష సాధింపు చర్య కాదు, మాకు కావాల్సింది ఇక్కడ అభివృద్ధి, పిల్లల భవిష్యత్తు. ఇక్కడ స్పోర్ట్స్ మ్యాన్ అందరూ రోజు రెగ్యులర్గా ఏదో స్పోర్ట్స్ జరుగుతూనే ఉంది యూనివర్సిటీలో, కానీ గ్రాంట్ ఇచ్చిన దాన్ని మనం పూర్తి చేయలేక, బిల్డింగులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి పరిస్థితి ఉండకూడదు. నన్నయ్య యూనివర్సిటీ ఖ్యాతి నన్నయ్య గారి కంటే బాగా ఈ ఖ్యాతి పొందాలి అనేది మా అందరి ఆలోచనలో ఉంది కాబట్టి ఆ ఖ్యాతి కోసమైనా సరే ఈ స్పోర్ట్స్ని మాత్రం పూర్తి స్థాయిలో ఇక్కడ నుంచి జరిపించాలని చెప్పి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, హెచ్ఆర్డీ మినిస్టర్ గారు ఉన్నారు.
దానికి పూర్తి సహాయ సహకారాలు అందించడానికి ఇప్పుడు మన శాప్ చైర్మన్ గారు కూడా ఉన్నారు కాబట్టి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క వీసీ గారి యొక్క సమక్షంలో ఖచ్చితంగా ఈ కమిటీ వారి సపోర్టుతో ఈ నన్నయ్య యూనివర్సిటీలో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ అనేది ఇక్కడ జరుగుతాయి, జరిగి తీరుతాయి. ఖచ్చితంగా దానికి కావాల్సినటువంటి అన్ని విధాలుగా ప్రణాళిక సిద్ధం చేస్తాం, దాన్ని ఆచరణలో కూడా తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఖచ్చితంగా ఆ యొక్క విషయం బయటపడింది. నిధులు అనే దాన్ని ఏంటంటే వాళ్ళు 75% వర్క్ అయిందని చెప్పి 75% ఇచ్చేసారని చెప్తున్నారు. కాంట్రాక్టర్తో పని చేపిస్తాము, లేదంటే కఠిన చర్యలైనా తీసుకుంటాం తప్ప వర్క్ మాత్రం మార్చి 31 నాడు పూర్తి స్థాయిలో మాత్రం కంప్లీట్ చేసి ఖచ్చితంగా ప్రారంభోత్సవం చేస్తాము. మనం ఎట్టి పరిస్థితుల్లో కాంట్రాక్టర్ కూడా ఖచ్చితంగా చేపిస్తాం. ఎందుకంటే ఒక కాంట్రాక్టర్ కాదు, గత పాలకుల యొక్క సపోర్టు వల్ల అలా జరిగింది తప్ప ఇప్పుడు కాంట్రాక్టర్ ఈ చిన్న దానికోసం అతని లైఫ్ అంతా స్పాయిల్ చేసుకుంటాడని నేను అనుకోవట్లేదు. ఆయన కూడా ఖచ్చితంగా పనిచేస్తాడని నేను నమ్ముతున్నాను. కాకపోతే మానిటరింగ్ లేదు కాబట్టి ఇప్పుడు వరకు పని చేయలేదు. ఇప్పుడు మానిటరింగ్ ఉంటుంది కాబట్టి 100% కాంట్రాక్టర్ వర్క్ చేస్తాడు. మన బిల్డింగ్లు కూడా ఇన్ టైంలో హ్యాండ్ ఓవర్ చేస్తాడని నేను నమ్ముతున్నాను. ఆ నమ్మకం ద్వారా ముందుకెళ్దాం. కానప్పుడు ఏం చేయాలో మీరే చూస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, అన్నీ చేద్దాం. ఖచ్చితంగా మాత్రం ఇన్ టైంలో బిల్డింగ్లు పూర్తి చేసి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఇక్కడ స్పోర్ట్స్ అనేది ఖచ్చితంగా జరిపిస్తాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజమండ్రి పట్టణం నందు ఎంతో ప్రతిష్టాత్మకంగా నెలకొల్పిన నన్నయ్య యూనివర్సిటీలో క్రీడాకారులను ప్రోత్సహించడానికి, క్రీడా అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహాయంతో ఇండోర్ స్టేడియం కానీ, అదేవిధంగా 50 మీటర్ల స్విమ్మింగ్ పూల్ కానీ ఏర్పాటు చేయాలని, దానికి అనుగుణంగా కూడా సాయి ఖేలో ఇండియా ద్వారా టీపీఆర్లు సబ్మిట్ చేసిన తర్వాత నిధులు కేటాయించడం జరిగింది. గతంలో కేటాయించిన ఏవైతే నిధులు ఉన్నాయో ఆ నిధులకు సంబంధించి ఎంతవరకు జరిగిందో అంతవరకు విడుదల చేస్తూనే ఉన్నాం. అయితే ఈ 6 నెలల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ, స్పోర్ట్స్ అథారిటీ కానీ ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలి. ఎట్టి పరిస్థితుల్లో మన బిడ్డలు రాణించాలనుకుంటున్న బిడ్డల్ని వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడంతో పాటు వాళ్ళకి the best training ఇచ్చి వాళ్ళని మంచి అథ్లెటిక్స్గా తయారు చేసి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళు మెడల్స్ సాధించేలాగా కార్యాచరణ రూపొందించాం. మొన్ననే స్పోర్ట్స్ పాలసీ కూడా ప్రకటించడం జరిగింది. దాంట్లో ఎవ్వరు ఊహించిన విధంగా the best sports పాలసీని కూడా ప్రకటించడం జరిగింది. ఒలింపిక్స్ కానీ గోల్డ్ మెడల్ కానీ సాధిస్తే 7 కోట్ల రూపాయలు ఇన్సెంటివ్తో పాటు గ్రూప్ 1 పోస్ట్ కానీ, ఏషియన్ గేమ్స్ కానీ, ఆఫ్రో గేమ్స్ కానీ, ఖేలో ఇండియా గేమ్స్ కానీ, వరల్డ్ కప్ కానీ, అదేవిధంగా నేషనల్ గేమ్స్లో కానీ పార్టిసిపేషన్ చేసి కానీ మెడల్స్ సాధిస్తే తదనుగుణంగా కూడా ఇన్సెంటివ్లు ప్రకటించడం జరిగింది. దాంతోపాటు 3% ఏ రాష్ట్రంలో లేదు, 3% ఉద్యోగాల్లో వాళ్ళకి వాటా ఉండేటట్లు రిజర్వేషన్ కూడా తీసుకొని రావడం జరిగింది. దాంతోపాటు 50% నేషనల్ ప్లేయర్స్కి కోచెస్ని రికమెండ్ చేయడానికి ఆ రిజర్వేషన్ కూడా తీసుకొని రావడం జరిగింది. ఇది కాకుండా మన బిడ్డలు చాలామంది నేషనల్ స్థాయికి వెళ్ళి ప్రిన్సిపల్ గారు చెప్పారు. ప్రిన్సిపల్ గారు చెప్పిన తర్వాత స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించి మేము ఇప్పుడే చెక్ చేసాం, అదేదో టెక్నికల్ రీజన్స్తో వెనక్కి వచ్చేసినట్టుంది. మళ్ళీ మేము అప్పీల్ చేయమంటున్నాం. సింథటిక్ ట్రాక్ సంబంధించి ఏదో ఖేలో ఇండియాకి ఏవైతే నామ్స్ ఉన్నాయో, ఏదైతే మెజర్మెంట్ గారు, ఇంజనీర్ గారు, ప్రిన్సిపల్ గారు అందరూ ఇక్కడే ఉన్నారు, మా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడే ఉన్నారు. మార్చి నాటికి, మార్చి 30 డెడ్ లైన్, 2025 మార్చి నాటికి ఎట్టి పరిస్థితిలో స్పోర్ట్స్ అథారిటీకి పూర్తి చేసేట్టు వీళ్ళు ఇస్తే నిధులు రిలీజ్ చేస్తాం. లేని పక్షంలో కఠినంగా కూడా వ్యవహరించాల్సి వస్తుంది.